హాయ్ అండి, welcome back to my channel Vaishnavi Viseshalu. ఇది వచ్చేసి థర్స్డే రోజు vlog అనమాట. ఈరోజు అయితే మా పెద్దోడి బర్త్డే. సో నేను మార్నింగ్ అయితే వాడికి తలంటుతున్నాను. ఈరోజు బర్త్డే అని చెప్పేసి మా పెద్దోడైతే త్వరగా లేచేశాడు. ఇంకా పెద్దోడికి తలంటుతుంటే మా చిన్నోడు కూడా అడుగుతున్నాడు అనమాట. కాకపోతే స్కూల్ ఉంది కదా, మరి లేట్ అయిపోతుందని చెప్పేసి వాడికైతే ఏం తలంటలేదు. ఈసారి కేక్ కటింగ్ అలా ఏవీ లేకుండా చాలా సింపుల్గా చేసుకుంటున్నాం అనమాట. కొత్త డ్రెస్లు అవైతే తీసుకొచ్చాము. ఇంకా అలాగే ఈవినింగ్ టెంపుల్కి అయితే వెళ్ళొస్తాము. ఈరోజు టిఫిన్కి పూరి బొంబాయి చట్నీ అయితే చేశాను. మా పెద్దోడైతే పూరి అయితే చేయమన్నాడు. ఇంకా అలాగే ఆకుకూర పప్పు చేయమన్నాడు అనమాట. ఇక్కడ గోంగూర పప్పు అయితే చేశాను. ఇంకా గోంగూర పప్పు మజ్జిగ అన్నం అయితే పెట్టేశాను. పులిహోర అలా చేస్తా అని చెప్పాను, కాకపోతే వాడైతే వద్దన్నాడు అనమాట. ఇంక ఇక్కడ సున్నుండలు అయితే తీసుకొచ్చాము. మా పెద్దోడికైతే ఇష్టం అనమాట ఇవి. ఇంకా స్నాక్స్ కోసం ఇలా బాక్స్లో అయితే పెట్టేశాను. ఇక్కడ మా పెద్దోడైతే రెడీ అయిపోయాడు. ఇంకా మా చిన్నోడు కూడా రెడీ అయ్యాడు అనమాట. ఇంకా తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్కి అలా చాక్లెట్స్ ఇవ్వడానికి అన్నీ రెడీగా పెట్టుకుంటున్నాడు. ఇంకా ఫైవ్ టీచర్స్కి అయితే ఫైవ్ స్టార్లు అవి అయితే తీసుకెళ్ళాడనమాట. ఫస్ట్ చాక్లెట్ వాళ్ళ తమ్ముడికైతే ఇచ్చాడు. వాడు చూడండి ఎంత క్యూట్గా విషెస్ అయితే చెప్పాడు. మా చిన్నోడు చూడండి ఎంత ఖుషిగా ఉన్నాడో చాక్లెట్ ఇచ్చినందుకు. ఇంకా దాన్ని బ్యాగ్లో అయితే పెట్టేసుకున్నాడు. స్కూల్లో అయితే తిననీరంట. ఇంకా తర్వాత మేము మా పెద్దోడితో ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇంకా దేవునికి శ్లోకాలు అవన్నీ చెప్పేసుకున్నారనమాట.
ఉంది.
ఇంకా తర్వాత బస్ టైం అయితే అయిపోయింది.
అవునా, వస్తుందిలే.
ఇంక ఇద్దరు స్కూల్కి అయితే వెళ్తున్నారు.
బాయ్ బిట్టు, బాయ్ బుజ్జి, బాయ్ పండు. వాడు దొరకనే దొరక.
పిల్లలు స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా తర్వాత నేను ఇక్కడ గులాబ్ జామ్ అయితే చేస్తున్నాను. ఈ గులాబ్ జామ్ని ఇలా కొద్దిగా పాలు వేసి అయితే కలుపుతాను అనమాట. అవైతే చాలా సాఫ్ట్గా వస్తాయి. మార్నింగ్ చేద్దామంటే ఆ టైం అయితే అస్సలు సరిపోదు, సెవెన్ థర్టీ లోపే కావాలి కాబట్టి. ఇంకా నేను మార్నింగ్ అయితే ఏమీ చేయలేదు. ఈ గులాబ్ జామ్లు చేసి పెట్టేశానంటే వాడు వచ్చేలోపు అవి బాగా నానుతాయి, వాడు రాగానే తినేయచ్చు. ఇంక ఇక్కడ పిండిని అయితే కలిపి పెట్టేశాను. ఇది కాస్త నానేలోపు ఇక్కడ పాకానికి అయితే రెడీ చేస్తున్నాను. ఇక్కడ పాకం కూడా రెడీ అయిపోయింది. ఇంకా గులాబ్ జాములు కూడా ఉండలాగా అయితే చేసేసాను. ఇంకా డీప్ ఫ్రై అయితే చేస్తున్నాను. ఇక్కడ గులాబ్ జాములు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా మా పెద్దోడు స్కూల్ నుంచి వచ్చాక వాడికైతే ఇచ్చాను. టేస్ట్ అయితే బాగున్నాయంట, వాడికైతే నచ్చాయి.
ఇంకా ఈవినింగ్ ఎంసీఎంఈ టెంపుల్కి అయితే వచ్చాము. ఇంకా ఫొటోస్ తీసుకొని రా నిలబడండి అంటే చూడండి ఎలా ఫోజులు ఇస్తున్నారో. ఇంకా అలాగే ఇక్కడ కొంచెం పార్క్ లాగా ఉంది, అక్కడ కాసేపు అయితే ఆడుకున్నారు. మా చిన్నోడికి గడ్డిలో భయం అంట, ఇలా ఎక్కి కూర్చున్నాడు.
అరే పెట్టు ఏం ఆడుకున్నాం?
టెంపుల్ నుంచి ఇంకా మేమైతే సంతోష్ డాబాకి అయితే వెళ్ళాము. ఈ సంతోష్ డాబాకి వచ్చి కూడా మేమైతే చాలా రోజులు అయిపోయిందనమాట. మేమైతే ఇక్కడ ఆలు జీరా కర్రీ, పన్నీర్ కాజు కర్రీ, ఆ రోటీస్ అయితే చెప్పాము. పిల్లలిద్దరికైతే కొత్తిమీర రోటీ చెప్పామన్నమాట.
హ్యాపీ బర్త్డే కన్నా. This for you. Okay, happy birthday.
వీళ్ళు రోటీ తినేదానికంటే సోంపే ఎక్కువ తింటారనమాట. ఆ ప్లేట్ సగానికైతే ఖాళీ చేసేస్తారు ఇద్దరు కూడా. ఇదనమాట మా పెద్దోడి బర్త్డే రోజు వ్లాగ్. ఇలా సింపుల్గా అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. మా పెద్దోడైతే హ్యాపీ అనమాట. ఇదనమాట ఇవాళ vlog. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.